హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు మునగాకు ఫ్రై చేసి చూపిస్తాను. ఇదిగోండి, లేత మునగాకు తీసుకుని శుభ్రంగా కడుక్కుని క్లీన్ చేసుకుని ఆరబెట్టుకున్నాను. ఇది లేత మునగాకు అయితే బాగుంటుందండి, ఇది హెల్త్కి చాలా మంచిది. వారానికి మనం ఒకసారైనా మునగాకు తింటే హెల్త్కి చాలా మంచిది. ఇవాళ మీకు నేను ఫ్రై చేసి చూపిస్తాను. ఇదిగోండి, నేను ఒక కాఫీ క్లప్ గ్లాసులు ఏరుశనగ గింజలు బాగా వేపుకున్నాను. ఒక రెండు స్పూన్లు ఏపుడు శనగపప్పు తీసుకున్నాను. ఒక ఎల్లుల్లిపాయ రబ్బ తీసుకున్నాను. ఒక చిన్న చిప్ప పచ్చి కొబ్బరి, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కారం వేసుకుంటున్నాను. ఇది కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల అంత ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఈ మునగాకు వేసుకుందాము. ఇప్పుడు ఈ నూనెలో ఇది బాగా వేపుకోవాలి. ఇలా మునగాకు నూనెలో వేపుకోవడం వల్ల కొంచెం సేదు ఉండదండి, మునగాకు కమ్మగా ఉంటుంది, సేదు పోయి. ఇలా బాగా నూనెలో వేపుకోవాలి. మునగాకు వేగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే ముక్కట్లో మళ్ళీ ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి, తాలింపుకి ఒక స్పూను మినపగుళ్ళు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక ఎల్లుల్లిపాయి, ఒక మూడు ఎండుమిరపకాయలు, ఒక మూడు రెబ్బల కరివేపాకు. ఈ పోపు వేపేసుకుందామండి. ఈ వెల్లుల్లి రెబ్బలు వేపేసుకుందాము. ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము.
ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఈ పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇది వేసేసుకుందాము ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా ఏగనివ్వాలి. ఇందులోని కరివేపాకు వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయలు దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఇందాక వేపి పెట్టుకున్న మునగాకు వేసేసుకుందాము. దీన్ని మళ్ళీ వేపుకుందాము. ఇందులో చిటికెడు పసుపు వేసుకుందాము. దీన్ని ఇలా నిదానం కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఈ ఉల్లిపాయలు ఒక రెండు నిమిషాలు మనం వేపుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఇందాక నూరు పెట్టుకున్న ఈ పోపు ఇది వేసేసుకుందాము. వేరుశనగ గుళ్ళు ఇవన్నీ నూరు పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మనం ఇది ఉప్పు కారం చూద్దాము. ఇందాక మిక్సీలో వేసేసుకున్నాం కదా ఉప్పు కారం, ఒకసారి చూసుకుందాము. నాకు అన్నీ సరిపోయినాయండి. ఒకవేళ మీకు ఏమైనా తక్కువ అయితే మీరు ఉప్పు కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంతే చూడండి, మునగాకు ఏపుడు రెడీ అయిపోయింది. మీకు ఎలా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, సేదు ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి టేస్ట్ ఎలాగుందో.